Hi friends, welcome to YashuSiddhi Vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అనేది తమ్నైల్ చూడగానే అర్థమైపోయింది కదా. అవునండి, ఇంట్లోనే చాలా టేస్టీగా, సింపుల్గా, ఈజీగా పుదీనా చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే పుదీనాని ఆకులని సపరేట్ చేసుకొని స్ట్రైనర్లో వేసి శుభ్రంగా కడిగి పక్కనుంచేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఇందులో two three tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటో, అదేవిధంగా పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మొత్తం కూడా కలుపుకోవాలి. మీరు తీసుకునే పుదీనా క్వాంటిటీని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. మీరు స్పైసీ కొంచెం తక్కువగా తింటారంటే మీకు తగినట్లుగా పచ్చిమిర్చి అనేది వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి వీటిని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పొట్టు తీసిన వెల్లుల్లి, అదేవిధంగా చింతపండును కూడా వేసుకోవాలి. చింతపండు ఎప్పుడు కర్రీలో వేసినా కానీ ఎందులో వేసినా శుభ్రంగా కడిగి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి మళ్ళీ ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా చూడండి, ఆల్మోస్ట్ అయితే మొత్తం మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో గుప్పెడు కొత్తిమీర, అదేవిధంగా పుదీనాను కూడా వేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. పుదీనా అనేది హెల్త్కు చాలా మంచిదండి. వీక్లీ టూ త్రీ టైమ్స్ అయినా తినడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టి ఈ పుదీనా కొత్తిమీర కూడా బాగా మగ్గే వరకు అయితే ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ అయితే మొత్తం కూడా మగ్గిపోయినాయి అన్నమాట. అంత పుదీనా కూడా మగ్గేసరికి కొద్దిగా అవుతుంది కదా, కానీ ఆ పుదీనా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని చల్లారనిద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పుదీనా ఉంది కదా, ఇదంతా కూడా ఇందులో వేసేసుకొని రుచికి సరిపోయేంత సాల్ట్ వేసి ఈ విధంగా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలంటే డైరెక్ట్గా ఇలాగే కూడా తినొచ్చండి. నేను కానీ దీనికి ఇంకా కొంచెం టేస్ట్ యాడ్ అవ్వడానికి తాలింపు అయితే వేస్తున్నాను. అదే కడాయిలో స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకును వేసి ఇలా తాలింపు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పుదీనా చట్నీని కూడా వేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి.
అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఈజీగా అయితే పుదీనా చట్నీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ టిఫిన్లోకైనా లేదంటే చపాతీలోకైనా రైస్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా ఎవరైనా మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను
నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. Okay friends, thank you, bye bye.